నమస్తే అండి, నేను రజా. లారెన్స్ బిష్ణోయ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ పేరు. ఏమంటే ఉగ్రవాదుల్ని లేపి పడేస్తాం, మా జాతీయుల్ని, మా భారతీయుల్ని 28 మందిని అతి కిరాతకంగా చంపినారు కాబట్టి 1,00,000 మందిని లేపుతామంటూ ఒక సంచలన పోస్ట్ పెట్టినట్టు సోషల్ మీడియాలో వైరల్గా అవుతోంది ప్రస్తుతం. మరీ ముఖ్యంగా హఫీజ్ సయ్యద్ అని చెప్పేసి ఒక టెర్రరిస్ట్ కొడుకున్నాడు. వాణ్ణి ఆరంచెల భద్రతతో పాకిస్తాన్ ఈ రోజున కాపాడుతుంది, వాడిని లేపేస్తామని చెప్పేసి శపథం చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రపంచ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ను లేపేస్తామంటూ గ్యాంగ్స్టర్ lawrence bishnoi పేరుతో సోషల్ మీడియాలో ఓ పోస్ట్ అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అతని తలపై కోట్ల రూపాయల రివార్డు ఉందని మాకు తెలుసు, కానీ అతని తల విలువ మా లెక్కల్లో కేవలం 1,00,000 రూపాయలే. హఫీజ్ సయ్యద్ మా దేశంలోని అమాయక పౌరులను హతమార్చాడు, ఇక అతన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు అంటూ ఆ పోస్ట్లో చెప్పుకొస్తున్నారు. హఫీజ్ సయ్యద్ ఫోటో పైన రెడ్ ఇంక్తో ఎక్స్ మార్క్ పెట్టారు. bishnoi gang బెదిరింపుతో పాకిస్తాన్ ఇప్పుడు బెంబాలెత్తుతుందని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతానికి గ్యాంగ్ లీడర్ బిష్ణోయ్ జైల్లోనే ఉన్నారు, కానీ ఇతని అనుచరులు మాత్రం బయటే ఉన్నారు. ఈ గ్యాంగ్కు చెందిన వారు పాకిస్తాన్ దేశంలోకి ప్రవేశిస్తారని, హఫీజ్ సయ్యద్ను తప్పకుండా మట్టి పెడతారని చెప్పేసి ఆ పోస్ట్లో చెప్పడం అయితే జరుగుతుంది. మరి అందుకే అనుకుంటా ఏదైతే బోర్డర్లో నుంచి అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు వెళ్తున్నారు కదా, సో మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ మొత్తాన్ని కూడా పంపిస్తున్నారు కదా. నిన్న ఆ బోర్డర్ కూడా మూసేసినారంట. పాకిస్తాన్ తమ సొంత పౌరుల్ని కూడా రాని కూడా చేసినారు. బహుశా హఫీజ్ సయ్యద్ గారిని లేపేస్తారని చెప్పేసి భయం పట్టుకొని బోర్డర్ మూసేసినట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కన్నుకు కన్ను పన్నుకు పన్ను తీస్తేనే దాన్ని నొప్పి తెలుస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం శాంతి మంత్రం చెప్పించడం కారణంగా ప్రతి ఒక్కరికి అలుసైపోతున్నాం. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మా దగ్గర బాంబులు ఉన్నాయి, మా దగ్గర ఫైటర్ జెట్లు ఉన్నాయి, మా దగ్గర సింధు నదిలో ప్రవహించే నెత్తురు, శ్వాస ఆపుతాం. ఎలా వస్తున్నాయి ఈ మాటలు మీకు? ఎందుకు వస్తున్నాయి? మీరు చూడండి, అమెరికాకి సంబంధం లేనటువంటి దేశాలతో కూడా వెళ్ళి యుద్ధం చేసి వచ్చింది. సిరియాతో కావచ్చు, తాలిబాన్లతో కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి హమాస్తో కావచ్చు, రష్యాతో కావచ్చు. అసలు వాళ్ళకి సంబంధం ఉండదు ఆ యుద్ధాలతో, కానీ వాళ్ళ వెపన్స్ వెళ్తాయి, వాళ్ళ మిలిటరీ వెళ్తుంది, వెళ్ళి కొట్టు వస్తుంది అన్నమాట. సిరియాతో కూడా యుద్ధం అమెరికానే చేసింది, ఆఫ్ఘనిస్తాన్తో కూడా యుద్ధం అమెరికా చేసింది. నిన్న మొన్న ఒక ఉక్రెయిన్ వెనక నడిపించిందే యుద్ధం మొత్తాన్ని అమెరికా. వాళ్ళ సొంత భూభాగం మీద అటాక్స్ జరగపోయినప్పటికీ అమెరికా అలా చేస్తుంది. మన సొంత భూభాగం మీద అటాకులు చేస్తే మాత్రం శాంతి మంత్రం చెప్పించమని చెబుతోంది.
సో కన్నుకు కన్ను పన్నుకు పన్ను తీయాల్సిన సమయం. తప్పనిసరిగా ఈ లష్కరే తోయిబా వీడే ఉన్నాడు. మొన్న జరిగినటువంటి 26 మంది భారతీయుల్ని, ఇద్దరు ఫారినర్స్ అనమాట, 28 మందిని పాశవికంగా చంపిన దాంట్లో కీలక పాత్ర వీడే పోషిస్తున్నాడు. వీడి కోసం వచ్చేసి పాకిస్తాన్ ఆర్మీ అక్కడ 6 ఇంచుల భద్రతను ఏర్పాటు చేసింది. ఒక ఉగ్రవాది కోసం 6 ఇంచుల భద్రతను ఏర్పాటు చేసిందంటే ఆ దేశానికి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో సిగ్గుపడాల. ఆ టర్కీ కావచ్చు, ఆ చైనా కావచ్చు, మరి కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయంట, ఆ టర్కీకి సంబంధించి కొన్ని యుద్ధ వాహనాలని వాటన్నిటిని కూడా సమాయత్తం సమకూర్చి పెడుతున్నారట. సిగ్గుపడాల. ఏదో ఒక రోజు ఈ చీడ పురుగులు మీ దేశం మీద కూడా వాలి మిమ్మల్ని సర్వనాశనం చేసిన రోజుని తెలిసింది. ఇప్పుడు తాలిబాన్లు ఎలాగ అటాక్ చేస్తున్నారు కదా, తాలిబాన్లు మీ మీద ఎదురు తిరిగినారు కదా, పాకిస్తాన్ మీద ఎదురు తిరిగినారు కదా తాలిబాన్లు. వాళ్ళకు కొంచెం ఉప్పు అందిస్తే చాలు ఆల్మోస్ట్ సగం పాకిస్తాన్ వాళ్ళే లేపేటట్టున్నారు. మొత్తానికి ఏమాత్రం కూడా ఉపేక్షించలేదు. పెహల్గామ్ ఘటన ఏదైతే ఉందో ఈ పాశవిక దాడి వెనుక లష్కరే తోయిబా ఎవడైతే ఉన్నాడో వాడి హస్తమే ఉందని చెప్పేసి బయటకైతే ఆ విచారణలో వచ్చింది. దాడి వెనుక ఈడొచ్చేసి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అనమాట భారత్కి. సో నిఘా వర్గాలన్నీ కూడా కనిపెట్టినాయి. దీంతో హఫీజ్ సయ్యద్ను పాకిస్తాన్ లేపేస్తారని చెప్పేసి పాకిస్తాన్ భద్రత కల్పించేసింది. పెహల్గామ్ ఉగ్రదాడికి పాల్పడింది లష్కరేకు చెందినటువంటి ఉగ్రవాదులే. పెహల్గామ్ దాడి తర్వాత భారత్ టార్గెట్లో ఖచ్చితంగా హఫీజ్ సయీద్ ఉన్నాడని తెలిపినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఐఎస్ఐ అతనికి హై లెవెల్ సెక్యూరిటీ కల్పించిందంట. ఒక దావుద్ ఇబ్రహీంకి, ఒక ఒసామా బిన్ లాడెన్కి, హఫీజ్ సయ్యద్కి, ఇంకెంతమంది టెర్రరిస్టులకి వీళ్ళు ఈ విధంగా సపోర్ట్ చేస్తారు? వీళ్ళకి ఉద్దేశం ఏంటి? వీళ్ళు అసలు ప్రపంచాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? సిగ్గుతో చచ్చిపోంటారా బాబు. హఫీజ్ సయ్యద్కు 6 రెట్లు పెంచినటువంటి భద్రత పెంచినటువంటి పాక్ ప్రభుత్వం హఫీజ్ నివాసానికి 4 కిలోమీటర్ల మేర హై రిజల్యూషన్ కెమెరాలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. అతడు పాకిస్తాన్లో ప్రభుత్వ భద్రత మధ్య బహిరంగంగా జీవిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఒక ఆంగ్ల మీడియా తమ కథనంలో వెల్లడించింది. హఫీజ్ దర్జాగా తన నివాసం నుంచే ఉగ్రవాద కార్యకలాపాలు సాగిస్తున్నాడు. గత నెలలో హఫీజ్ సన్నిహితుడు అబూ ఖతల్ హత్య తర్వాత పాకిస్తాన్ హఫీజ్ సయ్యద్కు భద్రతను కట్టుదిట్టం చేసింది. పెహల్గామ్ దాడి నేపథ్యంలో భద్రతను మరింత పెంచింది. ఎన్ని దేశాల్లో వీళ్ళు అస్థిరతను తీసుకొస్తారు, ఎన్ని వేల మంది జనాన్ని వీళ్ళు చంపుతారు. వీళ్ళని సహించకూడదు. బేసిక్గా ఉగ్రవాదులు అంటే మూసుకొని మూలన కూర్చుంటారు, అటాక్స్ జరిగినప్పుడు మాత్రం బయటకు వస్తారంట. కానీ వీడు బహిరంగంగా తిరుగుతున్నాడు, వీడికి ఆ స్వేచ్ఛ ఇచ్చింది ఎవరు? సాధారణంగా ఉగ్రవాదులు ఎవరికీ తెలియకుండా రహస్య ప్రదేశాల్లో దాక్కుంటారు, నక్కి నక్కి బతుకుతూ ఉంటారు. కానీ హఫీజ్ సయ్యద్ మాత్రం బహిరంగంగా తిరుగుతున్నాడు. అతడు లాహోర్లోని జోరామ్ థౌమ్ అనే అత్యంత రద్దీ ప్రాంతంలో సామాన్య పౌరులతో కలిసి నివసిస్తున్నాడు. హఫీజ్ నివాసం వద్ద పాక్ ప్రభుత్వానికి చెందినటువంటి సెక్యూరిటీ సిబ్బంది నిరంతరం భద్రత కల్పిస్తోంది. ఎలా చేస్తుంది?
ఈ భవనంలో హఫీజ్ తన కుటుంబంతో పాటు నివసిస్తున్నాడు. ఇంటి ముందు ఒక ప్రైవేట్ పార్క్ పక్కనే మసీదు, మదర్సా కూడా ఉన్నట్లు తెలుస్తుంది. భవనం కింద ఓ బంకర్లో నక్కి నక్కి నిద్రపోతున్నాడు అనేది సమాచారం. ఇంత సమాచారం ఉంది. ఈ హఫీజ్ సయ్యద్ కావచ్చు, ఈ ఆయన ఒకడు ఉన్నాడు కదా దావుద్ ఇబ్రహీంలు కావచ్చు, వీళ్ళని ఎందుకు వదిలిపెట్టినారో ఏమో నాకు ఈ రోజుకి కూడా అర్థం కాదు. ఏమో 28 మందిని చంపిన తర్వాత ఇంకా వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, నోటుకొచ్చినట్టు వాగుతూ ఉన్నారు. భారతీయుల రక్తం మరిగిపోతూ ఉంది. అయినప్పటికీ కూడా ఇంత అడ్డంగా దొరికిపోయినప్పటికీ కూడా, ఇంత బహిరంగంగా దొరికిపోయినప్పటికీ కూడా పాకిస్తాన్ వచ్చేసి తమ తప్పుని ఒప్పుకోవట్లేదు. వాడు మా దేశంలో లేడు అని చెప్పేసి ఆ ప్రభుత్వం చెబుతుంది. వీడికి అసలు ఎలా శిక్ష పడిందంటే ఉగ్రవాద సంస్థలకు నిధులు సమకూర్చే కేసుల్లో ఇతనికి 31 ఏళ్ల శిక్ష పడింది. అతడు జైల్లోనే ఉన్నాడని చెప్పేసి పాకిస్తాన్ ఇప్పుడు చెబుతుంది. ఆడేమో ప్రజల మధ్య తిరుగుతున్నాడు, వాడికి ఒక 6 అంచెల భద్రత ఏర్పాటు చేసినారు. 2019లోనే ఈ హఫీజ్ సయీద్ అనేవాడిని అరెస్ట్ చేసినట్టు పాకిస్తాన్ చెప్పుకొస్తుంది. ఈ మధ్య హఫీజ్ అనుచరులు, లష్కరే ఉగ్రవాదులు వరుస హత్యలు చూసే అంటే ఏం చేసినారంటే మధ్యకాలంలో అగంతకులు అనమాట. అగంతకులు ఎవరన్నా అడగొద్దు, అడిగితే చెప్పేది కాదు ఇది. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, ఎటు నుంచి వస్తారో తెలియదు, బైక్ మీద వస్తారనమాట. బాగా టక్కుని గందిస్తారు, టాప్ టాప్ అని పాయింట్ బ్లాంక్లో లేపుతారు, ఆ ఎదురు చచ్చిపోతారు అనమాట. ఆగంతుకులు ఎవరన్నా నాకు తెలియదు, నన్ను అడగొద్దు, నాకు సంబంధం. సో ఆగంతుకులు అన్ని మనది మరి ముఖ్యంగా పాకిస్తాన్లో ఉంటారన్నమాట. ఎవడైతే భారత్ మీద అటాక్ చేసినాడో వాడికి బొమ్మ చూపిస్తారు అక్కడే, అంటే సినిమా చూపిస్తారన్నమాట. అక్కడ నుంచి ప్రశాంతంగా పైకి పార్సల్ చేస్తారన్నమాట. అది ఆగంతుకులు చేసేటటువంటి పరిస్థితి. వీడి మీద వచ్చేసి $10 మిలియన్ రివార్డు ఉందంట. అయినప్పటికీ కూడా ఇది ప్రకటించింది కూడా ఐక్యరాజ్య సమితి అంట, అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉన్నాడని తెలిసి కూడా వరల్డ్ బ్యాంక్ నిన్న $108 మిలియన్ దానికి రిలీజ్ చేసింది. అమెరికాకి సిగ్గులేదో, ఐక్యరాజ్య సమితి ఏం మాట్లాడదో ఐక్యరాజ్య సమితి తెలియదే, అలా ఉంది. తప్పనిసరిగా ఇలాంటి కొడుకులందరినీ వేటాడాలా, వెంటాడాలా, పైకి పార్సల్ చేయాలా.